అక్షయ తృతీయ అనగానే అందరికీ బంగారం కొనడమే గుర్తొస్తుంది, లేదా ఆ రోజున ఇంటికి ఏదైనా కొత్త వస్తువుని కొనుక్కొని తీసుకొని రావడం జరుగుతుంది. చాలామందికి ఈ అక్షయ తృతీయ అనే పదానికి అర్థం కూడా తెలియదు. అక్షయం అంటే తరిగిపోనిది అని అర్థం, ఎప్పటికీ నిలిచిపోయేది అని అర్థం. మన సనాతన హిందూ ధర్మంలో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క విశిష్టతను పెద్దలు ఆపాదించారు. కొన్ని విశిష్టమైన రోజులను ప్రతిపాదించారు. ఆ రోజుల్లో చేసే కర్మలు విశేష ఫలితాన్ని ఇస్తాయి కాబట్టి ఆ రోజున కొన్ని నియమ నిబంధనలను పెట్టారు. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియను అక్షయ తృతీయగా వ్యవహరిస్తారు. నారద పురాణం ప్రకారం ఆ రోజునాడు ఏ కర్మ చేసినా ఆ కర్మఫలం అక్షయమవుతుంది, అంటే పెరుగుతుందే కానీ తరిగిపోదు అని అర్థం. అంటే మనం ఆ రోజు పాపం పనులు చేస్తే పాపం విపరీతంగా పెరుగుతుంది, పుణ్యకార్యాలు చేస్తే తద్వారా వచ్చే పుణ్యం కూడా అక్షయంగా మిగులుతుంది. కాబట్టి ఆ రోజు పాపకర్మలు చెయ్యకూడదు అనేది మొదటి నియమం. అలాగే పుణ్యకార్యాలు చేయాలి అనేది రెండవ నియమం. ఆ రోజునాడు చేసే కర్మ ఎన్ని జన్మలెత్తినా కానీ ఆ ఫలాన్ని ఇస్తూనే ఉంటుంది అని నారద పురాణంలో ఉంది. సంవత్సరంలో ఒక్కరోజు ఇంత ఫలాన్ని కలిగి ఉంది అంటే ఆ రోజును మనం ఎంత బాగా ఉపయోగించుకోవాలి. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారము ఆ రోజు బంగారం కొంటేనో లేదా ఏదైనా వస్తువులు కొనుక్కొని ఇంటికి తీసుకొని వస్తేనో ఆ ఇంట్లో ఆ వస్తువులు పెరుగుతాయి అనేది అబద్ధం. మనం మన స్వార్థం కోసం చేసే ఇలాంటి పనుల వల్ల పుణ్యం పెరగదు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఇది కలియుగం. కలి ఐదు వస్తువులలో ఆవహించి ఉంటాడు అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ వస్తువులలో ప్రప్రథమమైనది బంగారం. అలాంటి కలి ఆవహించిన బంగారాన్ని అక్షయ తృతీయ పేరుతో మనం ఇంటికి తీసుకొని వస్తే సాక్షాత్ కలిపురుషుణ్ణి ఇంటికి తీసుకొని వచ్చినట్టే కదా. ఇది తెలియని చాలామంది బంగారం కొంటే ఏదో మంచి అవుతుందనే ఉద్దేశంతో కొంటారు. కానీ ఆ రోజున కలి బంగారం రూపంలో మన ఇంటికి వస్తున్నాడు అని తెలియదు. బంగారం అనేది విలువైనది, ఆకర్షణీయమైనది, కలి స్వభావం కలది, అహంకారాన్ని పెంచేది. ఇలాంటి బంగారాన్ని అక్షయ తృతీయ నాడు కొని మన అహంకారంతో ప్రవర్తిస్తే తద్వారా పాప ఫలితం పెరుగుతుంది కానీ పుణ్యం వస్తుందని శాస్త్రాలు ఎలా చెప్తాయి? బంగారం కొనడం తప్పు కాదు. కేవలం అక్షయ తృతీయ నాడు కొంటే అదేదో లాభం జరుగుతుందని అనుకొని కొనడం మాత్రం అబద్ధం.
ఎంతోమంది పెద్దలు ధర్మాన్ని ప్రబోధించే వాళ్ళు వాళ్ళ ప్రవచనాలలో ఎన్నోసార్లు దీని గురించి చెప్పారు. అయినా మూఢత్వంలో మునిగిపోయిన మనం ఎవరు ఎన్ని చెప్పినా మనం అనుకునేదే చేస్తాం కాబట్టి ఇంకా ఈ వ్యాపారస్తుల మోసాలలో పడిపోతున్నాం. కొందరైతే అప్పులు చేసి మరీ బంగారాన్ని కొంటున్నారు. అయితే శాస్త్ర ప్రకారం ఎక్కడా కూడా తప్పనిసరిగా బంగారం కొనాలని చెప్పలేదు. ఇది కేవలం వ్యాపారస్తుల లాభం కోసం చేసే జిమ్మిక్కు మాత్రమే. వాస్తవానికి శాస్త్రరీత్యా అక్షయ తృతీయ ఫలం పొందాలంటే ఏమి చేయాలో ధర్మశాస్త్రాల్లో ఉన్నది ఇక్కడ నేను వివరిస్తున్నాను చూడండి. అక్షయ తృతీయ రోజు అక్షతలు, అక్షతలు అంటే పసుపు కుంకుమ బియ్యం కలిపిన బియ్యం అని అర్థం కాదు. విరగని బియ్యాన్ని అక్షతలు అంటారు. కొన్ని అక్షతలను మనం స్నానం చేసే నీటిలో వేసుకొని ఆ నీటితో ఆ రోజు తల స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత విష్ణుమూర్తిని, ముఖ్యంగా శ్రీకృష్ణుని ఆరాధన చేయాలని శాస్త్రాలలో చెప్పబడింది. విష్ణుమూర్తిని షోడశోపచార పూజగా చేసి, ఒకవేళ అది తెలియకపోతే మన శక్తి అనుసారం మనం పూజ చేసి అతని పాదాలపై కొన్ని అక్షతలు ఉంచాలి. పూజ చేసిన తర్వాత ఆ అక్షతలన్నింటినీ ఎదిరి కొన్ని బియ్యంలో అక్షంతలన్నింటినీ కలిపి దగ్గరలో ఉన్న బ్రాహ్మణోత్తమునికి ఆ బియ్యాన్ని దానం ఇవ్వాలి. ఆ దానం ఇస్తున్నప్పుడు మీ గోత్రనామాలను చెప్పుకొని మీ కోరికను తలుచుకోవాలి. తర్వాత ఆ బ్రాహ్మణుని ఇష్టానుసారం కొన్ని బియ్యాన్ని ఆ బియ్యంలోంచి మీరు తీసుకోవాలి. బ్రాహ్మణుడు ఇచ్చిన ఆ బియ్యాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రసాదంగా వండి మీరు మీ కుటుంబ సభ్యులు భుజించాలి. దానిని అక్షతాహారము అంటారు. ఇలా అక్షతాహారాన్ని భుజించడం వల్ల అమితమైన అక్షయ తృతీయ ఫలం లభిస్తుందని, కోరిన కోరికలు తీరుతాయని నారద పురాణంలో ఉంది. శాస్త్రంలో ఉన్నది ఇది. ఈ విషయం ఎంతమందికి తెలుసు చెప్పండి? ఇలాంటి పుణ్యకర్మలు వదిలేసి అప్పులు చేసి మరీ బంగారాన్ని కొంటే అప్పులు పెరుగుతాయి కానీ తద్వారా వచ్చే కష్టాలు పెరుగుతాయి కానీ బంగారం ఎలువ పెరుగుతుంది? శక్తి ఉంటే బంగారం కొనండి, తప్పు లేదు. కానీ వ్యాపారస్తుల జిమ్మిక్కుకు లోపడి శక్తికి మించి మరీ ఎక్కువ రేటు పెట్టు మరీ బంగారం కొనడం వంద శాతం తప్పు అవుతుంది. అర్థం చేసుకోండి. ఈ వీడియోని తెలిసిన వారికి షేర్ చేయండి. ఈ వీడియో చూసి ఈ పద్ధతిని పాటించి వాళ్ళు అక్షయ ఫలాన్ని పొందితే ఆ ఫలంలోంచి కొంత పుణ్యం మీకు కూడా వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. నమస్కారం.